కుందనాల రోలు తెచ్చి కుంకుమ బొట్టు పెట్టి ఐదు దోసిల్ల కొమ్ములేయరారమ్మా. కుందనాల రోలు తెచ్చి కుంకుమ బొట్టు పెట్టి ఐదు దోసిల్ల కొమ్ములేయరారమ్మా. సీతమ్మ పెళ్ళి పసుపు దంచరారమ్మా, మన రామయ్య పెళ్ళి పసుపు దంచరారమ్మా. పరుగు పరుగున వచ్చి పసిడీరో కండ్లకిప్పుడు మామిడాకు కంకణాలు కట్టరారమ్మా. పరుగు పరుగున వచ్చి పసిడీరో కండ్లకిప్పుడు మామిడాకు కంకణాలు కట్టరారమ్మా. సీతమ్మ పెళ్ళి పసుపు దంచరారమ్మా, మన రామయ్య పెళ్ళి పసుపు దంచరారమ్మా. కుందనాల రోలు తెచ్చి కుంకుమ బొట్టు పెట్టి ఐదు దోసిల్ల కొమ్ములేయరారమ్మా. సీతమ్మ పెళ్ళి పసుపు దంచరారమ్మా, మన రామయ్య పెళ్ళి పసుపు దంచరారమ్మా.